రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ప్రజా సంక్షేమ దిశగా అడుగులు వేస్తుందని నిజామాబాద్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ అన్నారు. ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకుని కార్యాలయంలో జెండాను ఆవిష్కరించారు. కాంగ్రెస్ పాలనలో 6 గ్యారంటీలను అమలు చేసి ప్రజామోదం పొందిందని ఆయన అన్నారు. రైతు సంక్షేమం దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తుందన్నారు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్లను అమలుకు పార్టీ పోరాడుతుందన్నారు. సంక్షేమ పథకాల అమలుతో సబ్బండ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులవుతున్నారని సంతోషం వ్యక్తం చేశారు.
ప్రజాపాలనా దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తూ ప్రజాపాలనను కొనసాగిస్తున్న సందర్భంలో ప్రజలందరూ కాంగ్రెస్ పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ ఒక్కటే కోరుతా ఉన్నా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో పాటు రైతులకు, బడుగు బలహీన వర్గాలకు, ప్రజా శ్రేయస్సుకు సంబంధించి ప్రజాపాలనను సీఎం రేవంత్ రెడ్డి గారిని మరియు మంత్రిమండలందరినీ కృతజ్ఞతలు తెలుపుతూ వారికి తెలంగాణ ప్రజలు అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా.